మాజీ మంత్రి, సిరిసిల్ల శాసనసభ్యుడు, తెలంగాణ రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంటు, ప్రజాస్వామ్యం పట్ల ఏమాత్రం విలువలున్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా మీరు ప్రతిపక్ష నాయకులతో ఒక లేఖ రాయించండి. సభలో మనమందరం కూడా సభ్యులం. మీరు అడుగుతున్న అంశాల మీద చర్చ చేయడానికి ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది. మేమే అడుగుతా ఉన్నాం చర్చకు రమ్మని. కాబట్టి ప్రతిపక్ష నాయకులతో లేఖ రాయించి సభలో చర్చ చేసినట్టయితే చర్చ రికార్డ్ అవుతుంది. చర్చ ప్రజల దగ్గర చర్చ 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 ప్రజల దగ్గర ఉంటుంది.
అంటే సీఎం సీఎం తనని ఆహ్వానించారు,
రేపొద్దున భవిష్యత్ తరానికి తెలుస్తుంది ఎవరు ఏం తప్పు చేసారు, తెలంగాణకు అన్యాయం చేశారు అనేది.
కానీ సీఎం తనని బహిరంగంగా సవాల్ చేసి పిలిచాడు, బ- బహిరంగ చర్చకు పిలిచాడు కాబట్టి నేను వచ్చాను, రావాలి సీఎం అని చెప్పేసి అంటారు.
సార్, బహిరంగ చర్చకు సభకు రమ్మన్నాడు. బహిరంగ చర్చకు కాదు, సభలో చర్చ చేద్దాం, లేఖ రాయండి, రమ్మని చెప్తా ఉన్నారు. బహిరంగ చర్చకు రమ్మని చెప్పేది అనేటువంటి అంశంకు వేదిక ప్రజాస్వామికంగా శాసనసభ, అడిగి రమ్మని కోరుతున్నాం.
ఏడ ఏడాదిన్నర కాలంలో రైతులను కానీ అన్ని వర్గాలను వంచారని చెప్పి.
సరే, అది ప్రజలు చెప్తారు. రేపు ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికలు వచ్చిన ఫలితాలు మీకు ప్రత్యక్ష సాక్షి. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలిసిపోతుంది మరొకసారి మీ బలం.